పార్లమెంట్ ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నా, దేనికోసం మీరు పార్టీ మారారు? ఎందుకు నీ కూతురుకు టికెట్ కావాలి? మరి కావ్య గారికి ఈ వరంగల్కున్న సంబంధం ఏంటి? కావ్య నజరుద్దీన్ వారి అత్తగారు గుంటూరు, మరి ఆ గుంటూరు వాసికి వరంగల్ పార్లమెంటు టికెట్ ఏం అవసరం? మరి దయచేసి మహమ్మద్ కావ్య నజరుద్దీన్ ఎందుకు ఇక్కడ ఈ ప్రజలు ఓటు వేయాలి? నేను మీ మీ బిడ్డగా, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డగా, ఈ ప్రజల మధ్యలో ఉన్న బిడ్డగా, ఈ ప్రజల మధ్య కష్ట సుఖాలు పంచుకున్న బిడ్డగా మరి నేను ఒకటే మనవి చేస్తున్నా, మరి గుంటూరు వాసికి కావాలా, వాసి కావాలా, మీ బిడ్డ కావాలా? ఒకసారి మీరు ఆలోచన చెయ్యాలి. గతంలో ఎస్సీ రిజర్వేషన్ వల్ల నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్న దళితులు నష్టపోయారు, ఆగమయ్యారు. గతంలో మరి ఎస్సీ రిజర్వేషన్ వల్ల మరి మాదిగా మాలలకు అవకాశాలు రాక point point zero point point one ఉన్న మీరు తెలుగుదేశంలో మూడు పర్యాయాలు, టీఆర్ఎస్లో ఒక పర్యాయము, ఉప ముఖ్యమంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళితుల్ని ఆగం చేసి మళ్ళీ నీ బిడ్డ పెత్తనం తీసుకురావడానికి చూస్తున్నావే, దేనికి ఇది? దేనికి మంచి? మరి ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు మరి మాల మాదిగలు అందుకోకూడదా? మాకు వద్దా? మరి ఏం చేయాలనుకుంటున్నారో దయచేసి మేధావులారా, ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మోడీ గారు ఈ పది సంవత్సరాలుగా దేశం కోసం, ధర్మం కోసం, దేశ భద్రత కోసం, ఈ దేశ రక్షణ కోసం పది సంవత్సరాలుగా ఎలాంటి చిన్న అవినీతికి తావు లేకుండా పాలన సాగించారు. వారి టీంలో పనిచేయడానికి మేము వచ్చాం. వారి టీంలో సభ్యులుగా పనిచేయడానికి మేము మీ మీ ఆశీర్వాదం కోసం వస్తున్నాం. ఈరోజు ప్రపంచం ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నారు, మరి మోడీ వైపు చూస్తున్నారు. ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని మరి పతాక స్థాయిలో నిలిపిన మోడీ గారి నాయకత్వం చూస్తున్నారు. ఈరోజు ఈ భారతదేశ ప్రజలు కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోవడానికి మోడీ గారి పాలన ఉంది. బార్డర్లో కావచ్చు, ఎలాంటి అలజడులు కావచ్చు, కర్ఫ్యూలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేశ రక్షణ ఏ విధంగా ఉందో చూస్తున్నారు. మరి ఇందాక సీతారాం నాయక్ గారు చెప్పినట్టు ఇక్కడి నుండి సరి అయిన రిప్రజెంటేషన్ లేకపోయినా మరి మోడీ గారు దూరదృష్టితో ఈ వరంగల్ ప్రజలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి స్మార్ట్ సిటీ కావచ్చు, హెరిటేజ్ సిటీ కావచ్చు, అమృత్ కావచ్చు, లేదా గిరిజన యూనివర్సిటీ కావచ్చు, వ్యాగన్ ఫ్యాక్టరీ కావచ్చు, మరి అనేక కార్యక్రమాలు, ఎన్హెచ్ఏ ఎన్హెచ్ఐ అనేక రోడ్ల నిర్మాణాలు కావచ్చు, మరి గ్రామీణ ప్రాంతంలో అంతర్గత సీసీ రోడ్లు కావచ్చు, డంపింగ్ యార్డులు కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, మరి అనేకం పల్లె ప్రాంత ప్రజలకు వసతులు కల్పించారు. ఈరోజు మూడోసారి మోడీ ప్రధానమంత్రి అంటున్నారు. మరి మోడీ నాయకత్వంలో సీతారాం నాయక్ గారు, aroori ramesh గారు ఆ టీంలో ఉంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి ఏ విధంగా వస్తుందో దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఒక ప్రణాళికతో మేము ఉన్నాం, ఒక ప్రణాళికతో మేము సిద్ధంగా ఉన్నాం, ఒక మేనిఫెస్టోతో సిద్ధంగా ఉన్నాం. మరి ఈడ కోచ్ ఫ్యాక్టరీ సాధించడం కోసం, మానూరు ఎయిర్పోర్టును పునరుద్ధరించడం కోసం, ఏనుమాముల మార్కెట్ను ఆనుకొని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు తీసుకురావడం కోసం, education hub, industry hub, Kakatiya textile పార్కును ఆనుకొని ఇంకా అభివృద్ధి చేయడం కోసం, భూపాల్పల్లి, పాలకుర్తి ఈ నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఉపాధి కల్పించడం కోసం, మా మహిళలకు స్వయం శక్తి కల్పించడం కోసం మరి అనేక కార్యక్రమాలతో మేము సిద్ధంగా ఉన్నాం. మరి మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా ఈ వరంగల్, పూర్వ వరంగల్ జిల్లాను అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచి ఈ ప్రజల రుణం తీర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా అమలు చేయక దాటవేత ధోరణిలో, అది రుణమాఫీ కావచ్చు, ఏ విషయంలో కూడా దాటవేసి మరి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఈ ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా మీరు ఆలోచన చేయండి, పేదలారా మీరు ఆలోచన చేయండి. మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఉచిత గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, మా పేద బిడ్డలకు ఇరవై ఐదు కోట్ల పైచిలుకు పేద బిడ్డలను మరి దారిద్ర రేఖ నుండి దాటించిన ఘనత మన మోడీ గారిది. దయచేసి మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి. మూడోసారి ప్రధానిగా మోడీ గారు కావాలి. మీ ఆశీర్వాదంతో మేము పార్లమెంటు సభ్యులంగా గెలిచి మీ రుణం తీర్చుకోవాలి.